Hi friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము థర్డ్ క్లాస్గా విద్యా దృక్పథాల నుంచి విద్యా రకాలు అనేది మనము క్లియర్గా తెలుసుకుందాము. ఫస్ట్ క్లాస్లో నేను మీకు ఏం చెప్పాను, ఈ యొక్క సిలబస్ చెప్పానండి. విద్యా దృక్పథాలు పూర్తి సిలబస్ మీకు తెలుగులో వివరించాను. అలాగే సెకండ్ క్లాస్లో విద్య దాని యొక్క అర్థం ఏంటి, దాని యొక్క భావం ఏంటి అనేది క్లియర్గా చెప్పాను. ఇది మనకు క్లాస్ త్రీ అండి. సో నేను తమ్నేల్ అనేది ప్రతి వీడియోకి ఇదే విధంగా పెడతాను. బట్ మీకు అక్కడ ఇక్కడ క్లాస్ త్రీ అనేది క్లాస్ ఫోర్లో క్లాస్ ఫోర్ వస్తుంది. అలాగే ఇక్కడ విద్యా దృక్పథాలు ఇది విద్యా రకాలు అయితే నెక్స్ట్ ఏ క్లాస్ అయితే చెప్తానో ఆ పేరు వస్తుంది. కానీ తమ్నేల్ టోటల్ బ్యాక్గ్రౌండ్ అయితే ఇదే విధంగా ఉంటుంది. సో వీడియోస్ ఇంతకు ముందు రెండు వీడియోస్ కూడా ఎవరైనా చూడకపోతే మాత్రం ఆ వీడియోస్ లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆల్రెడీ విద్యా దృక్పథాలకు సంబంధించి ఎటువంటి మోడల్ క్వశ్చన్స్ వచ్చాయి, అలాగే ప్రీవియస్ క్వశ్చన్స్ వచ్చాయి అనేది మీకు క్వశ్చన్స్ కూడా ఆల్రెడీ వీడియో చేశానండి పూర్తి వివరణలతో. ఆ వీడియోస్ లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో క్లాస్ వన్ నుంచి కూడా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా మంచిది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు అంటే నాలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ ప్రామాణికంగా తీసుకొని నేను ఈ వీడియో తయారు చేయడం అయితే జరుగుతుంది. ఇంత మంచి కంటెంట్ ఇంకెవరు మీకు ఎవ్వరు ఫ్రెండ్స్, కావాలనుకుంటే మీరు చూసుకోండి. ఎనీ అదర్ మెటీరియల్లో అయినా సరే మీకు ఎంత ఎక్కువ కంటెంట్ అయితే మీకు దొరకదు. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిది. సో నేను ఈ నోట్స్ ప్రిపేర్ చేయడానికి కూడా చాలా కష్టపడుతున్నాను. అలాగే లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోతాము. దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విద్యా దృక్పథాలు లాగానే అన్ని క్లాసెస్ కూడా మీకు ఉచితంగా ఎటువంటి యాప్ యూజ్ చేయకుండా మీ అందరికీ ఫ్రీగా అందిస్తాను. ఒక సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్ట్స్ కూడా అందిస్తాను. టెట్కి ఏ విధంగా అయితే అన్ని క్లాసెస్ పూర్తి చేశానో డిఎస్సికి కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అందరికీ పూర్తి చేసే బాధ్యత అయితే నాది. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. సో మనము క్లాస్ స్టార్ట్ చేసేద్దాం.
విద్యలోని రూపాలని రకాలని తెలుసుకుందామండి. సో విద్య మనకి ఎన్ని రకాలుగా ఉంది? విద్య అనేది మనకి మూడు రకాలండి. ఏంటేంటవి? నియత విద్య, అనియత విద్య లేదా నిరంతర విద్య, మూడవది యాదృ యాదృచ్ఛిక విద్య. విద్య మూడు రకాలు. ఫస్ట్ వన్ నియత విద్య, సెకండ్ వన్ అనియత లేదా నిరంతర విద్య, థర్డ్ వన్ యాదృచ్ఛిక విద్య. సో అసలు నియత విద్య అంటే ఏంటమ్మా? ప్రాథమిక స్థాయి నుంచి విశ్వవిద్యాలయాల స్థాయి వరకు పాఠశాలల్లో, కళాశాలల్లో, విద్యాలయాల్లో ఈనాడు జరుపబడుతున్న విద్యా విధానం మొత్తం కూడా మనకి నియత విద్య అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం అను మనం చదువుతుందంతా కూడా మ్యాక్సిమం నియత విద్య అని మనం చెప్పవచ్చు. అసలు ఈ నియత విద్య అంటే ఏంటి? ఒక ముందుగా నిర్ణయించిన లక్ష్యాలకు అనుగుణంగా ఏర్పరచుకున్న పాఠ్య ప్రణాళిక. అంటే వాళ్ళు టీచర్స్ అనేవాళ్ళు, ఇప్పుడు మనమే టీచర్స్ అనుకోండి. సో మనం ఒక పాఠ్య ప్రణాళికని ముందుగా సిద్ధం చేసుకుని దాన్ని మనకు నచ్చినటువంటి టీచింగ్ స్టైల్లో లేదా పిల్లలకి ఉపయోగపడే టీచింగ్ స్టైల్లో అంటే బోధనా పద్ధతుల్లో నిర్ణీత స్థలంలో అంటే క్లాస్ రూమ్లో ఒక నిర్ణీత కాలంలో ఫలానా పీరియడ్లో మనము బోధించే విద్యనే నియత విద్య అని అంటాము. అందరికీ క్లియర్గా అర్థమైంది కదా. సో ముందుగా నిర్ణయించిన లక్ష్యాలకు అనుగుణంగా, ఏర్పరచుకున్న పాఠ్య ప్రణాళిక అనుగుణంగా, బోధనా పద్ధతులతో పద్ధతులతో నిర్ణీత స్థలంలో నిర్ణీత కాలంలో బోధించే విద్యా విధానాన్నే నియత విద్య అని అంటారు. ఈ విధానంలో బోధనకు ఒక పాఠశాల, బోధించడానికి అవసరమైన శిక్షణ పొందిన మనలాంటి ఉపాధ్యాయులు, బోధనకు కొంచెం సమయం, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. ఏ విద్యలో? నియత విద్యలో. సో నియత విద్యకు అందుకే ఇంత ప్రాముఖ్యత ఉంది. సో ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో అంతా కూడా నియత విద్య అని మీరు చెప్పుకోవచ్చు. అయితే ఈ నియత విద్యకు పాఠశాల కేంద్రం అయినప్పటికీ గ్రంథాలయము, మ్యూజియము, జంతు ప్రదర్శనశాల ఇవి కూడా మనకి నియత విద్యా సంస్థలుగా గుర్తించడం జరిగింది. ఎందుకు? గ్రంథాలయం మనం పర్టికులర్గా ఒక టైంని సెట్ చేసుకుని వెళ్ళి చదువుతాం, అలాగే మ్యూజియం నేర్చుకుంటాం. ఇదంతా కూడా మనకి నియత విద్యగా పరిగణలోకి తీసుకోవడం అయితే జరిగిందండి. ఓకేనా? సో నెక్స్ట్ సెకండ్ వన్ అనియత విద్య లేదా నిరంతర విద్య. ఈ అనియత విద్య లేదా నిరంతర విద్య అని దేనిని అంటారు? నిరంతరం విద్య అనేది ఒక నూతన ప్రక్రియ అండి. విద్య అనేది కొత్త కొత్తగా మనం ఎంత నేర్చుకున్నా ఇంకా తరగనిది విద్య, మహాసముద్రం వంటిది విద్య. నిరంతరం నేర్చుకుంటున్నా మనలో ఒక కొత్త ఉత్సాహాన్ని, కొత్తగా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన టెట్ డిఎస్సినే తీసుకోండి, ఎన్ని పుస్తకాలు చదువుతాం, సంవత్సరాలకి సంవత్సరాలు చదువుతాం, మళ్ళీ ఒక నెల రోజులు పక్కన పెట్టేసి కొత్తగా తీస్తే పుస్తకాలన్నీ కొత్తగా కనిపిస్తాయి. సో అదే మనకి విద్య అండి. నిరంతర విద్య అనేది ఒక నూతన ప్రక్రియ. విద్యార్థి దశలో చాలామంది బాలలు అనేక కారణాల వల్ల నియత విద్యను కొనసాగించలేకపోతున్నారు. దానికి కారణం ఏంటండి? పాఠశాలలో వసతులు లేకపోవడమో, లేక పాఠశాల సమయాలకి అనుకూలత లేకపోవడమో, లేదా మన ఇంట్లో పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు లేకపోవడం వలన మనకి ఈ చాలామంది బాల బాలికలు కొన్ని కారణాల వల్ల ఈ నియత విద్యను అయితే చదువుకోలేకపోతున్నారు. సో ఈ విద్య అందుకు ఇప్పుడు ఈ నియత విద్యను ఎవరైతే చదువుకోలేరో వాళ్ళకి తెచ్చినదే ఈ నిరంతర విద్య లేదా అని అనియత విద్య అని చెప్పుకోవచ్చు. అర్థమైందా? నియత విద్యను మనం ముందుగా చెప్పుకున్నాం, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉందంతా నియత విద్య. సో ఎవరైతే ఈ నియత విద్యని నేర్చుకోలేకపోతున్నారో వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితి వలనో, లేకపోతే ఇంకేదో, లేకపోతే వాళ్ళ దగ్గర ఎనీ వాళ్ళ అమ్మ నాన్నలు చదివించకూడదని అనుకోవడం వలనో, ఇలా చాలా కారణాల వల్ల ఎవరైతే చదువుకోవడం మానేస్తున్నారో సో వాళ్ళని అనియత విద్య లేదా నిరంతర విద్యగా కొత్త కొత్తగా ఏర్పాటు చేసేవే మనకి అనియత విద్య లేదా నిరంతర విద్యగా మనము చెప్పుకోవచ్చండి. ఈ విద్యా విధానంలో ముఖ్య సూత్రం సరళత. అంటే ప్రతి ఒక్కరికి కూడా సాధారణంగా విద్యను అందించడము. ఈ విధానంలో ప్రవేశార్హతలు కానీ, పాఠ్య ప్రణాళికలు కానీ, విద్యాభ్యాసన స్థలాలు కానీ, బోధనలు కానీ, అభ్యసన కాలం కానీ, నియమ నిబంధనలు కానీ ఏమీ ఉండవండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా నేర్చుకునేదే మనకి ఈ అనియత విద్య లేదా నిరంతర విద్య. సో ఈ అనియత విద్య కోసం ప్రాథమిక స్థాయిలో అనియత విద్యా కేంద్రాలు, సెకండరీ స్థాయిలో సార్వత్రిక పాఠశాలలు, ఉన్నత స్థాయిలో సార్వత్రిక విశ్వవిద్యాలయాలు కూడా ఏర్పడ్డాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే నిరంతర విద్యను అందించే సంస్థల్లో ఏంటేంటి? వయోజన విద్యా కేంద్రాలు, కరెస్పాండెన్స్ కోర్సులు, సార్వత్రిక పాఠశాలలు, రాత్రి పాఠశాలలు మొదలైనవి. ఇలా మనకి చాలా. నేను కూడా డిఎడ్ చేసేటప్పుడు డిగ్రీ చేసేసాను. ఈ డిఎడ్ అనేది నాది రెగ్యులర్ కోర్స్ అండి. ఇంటర్ అయిన వెంటనే నేను డిఎడ్ చేశాను. బట్ డిగ్రీ నేను ఈ డిఎడ్తో పాటుగా త్రీ ఇయర్స్ డిగ్రీ కూడా చేశాను. అది కరస్పాండెన్స్ కోర్స్ అనమాట. ఒకే టైంలో ఒక రెగ్యులర్గా ఒక కరస్పాండెన్స్ రెండు కూడా చేయవచ్చు. సో దాన్నే మనము ఇప్పుడు కరస్పాండెన్స్ కోర్సులని ఈ నియత విద్యలో భాగంగా తీసుకున్నాం కదా. సో పెద్ద ఐఏఎస్ కలెక్టర్ని అయిపోతానని తీసుకున్నానండి, ఒకేసారి రెండు చదివేశాను. బట్ ఇలా మీకు ఇప్పుడు క్లాసెస్ చెప్తున్నాను, <laughs> జస్ట్ ఫర్ జోక్ ఇది. సో ఓకేనా. సో ఇటువంటి వాటిని మనము నియత అనియత విద్య లేదా నిరంతర విద్య అని అంటాము. ఎగ్జాంపుల్స్గా దీన్ని మీకు తీసుకుని వచ్చాను. సో ఇక్కడ మీకు చెప్పాను, ఇదిగోండి ఇక్కడ ఎగ్జాంపుల్స్గా రాశాను. సార్వత్రిక పాఠశాలలు, రాత్రి పాఠశాలలు, కరస్పాండెన్స్ కోర్సులు, ఇవన్నీ కూడా మనకి అనియత విద్య లేదా నిరంతర విద్యలోకి వస్తాయండి. సో నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటి? యాదృచ్ఛిక విద్య అండి. ఈ యాదృచ్ఛిక విద్య అంటే ఏంటి? యాదృచ్ఛికం అంటే ఏంటి? అనుకోకుండా జరగడం, జస్ట్ ఆకస్మికంగా అప్పటికప్పుడు జరగడాన్నే మనము యాదృచ్ఛిక విద్య అంటాం కదా. సో ఆకస్మిక విద్య లేదా సంఘటనాత్మక విద్య, అనుకోకుండా తెలియకుండా అప్పటికప్పుడు జరిగేదాన్నే మనము యాదృచ్ఛికము, ఆకస్మికము, సంఘటనాత్మకము అని కూడా అంటాము. సో దీన్నే మనము అటువంటి టైంలో జరిగే విద్యనే యాదృచ్ఛిక విద్య అని కూడా అంటామండి. సో పాఠశాలల్లో కాకుండా ఇతరత్ర అంటే ఇంటిలో కానీ, గ్రంథాలయాల్లో కానీ, సినిమాల ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ, రేడియోల ద్వారా కూడా మనము మన జీవితంలో అనేక విషయాలు అనేక పద్ధతుల్లో నేర్చుకుంటుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ నా చిన్నప్పుడైతే మా బాప నాకు దేవుడి పాటలని, భక్తి గీతాలని, చాలా క్రమశిక్షణ ఇవన్నీ కూడా నాకు మా
నాన్న చెల్లెలండి, బాప నాకు నేర్పింది. సో ఇదే విధంగా మనం వేరొకరి ద్వారా కానీ అప్పటికప్పుడండి ఎవరి ద్వారానో ఒకరి ద్వారా మనం నేర్చుకోవడమే. నన్ను చాలామంది క్వశ్చన్ చేశారు, మేడం గారు మీరు క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఎంఎస్సీలు చేశారా, పీజీలు చేశారా, పీహెచ్డీలు చేశారా? ఏం లేదండి, ఇంటర్ తర్వాత జస్ట్ డిఎడ్ చేశాను. ఆఫ్టర్ డిఎడ్ ఒక డిఎస్సి రాశాను. డిఎడ్ అయిన వెంటనే నాకు డిఎస్సి పడింది, అది రాశాను. అది ఎప్పుడైతే జాబ్ రాలేదో మా అమ్మ వాళ్ళు మ్యారేజ్ చేస్తారు. సో మ్యారేజ్ అయిపోయిన తర్వాత నా లైఫ్ ఇలా అయిపోయింది, ఇద్దరు పిల్లలు. ఇప్పుడు ప్రజెంట్ నేను మీకు క్లాసెస్ చెప్తున్నాను. సో ఇదే విధంగా మనకి యాదృచ్ఛికంగా అప్పటికప్పుడు మనం ఏదైతే నేర్చుకుంటామో దాన్నే మనము యాదృచ్ఛిక విద్య అంటాము. సో ఎందుకు చెప్పాను అంటే చిన్నప్పుడు నేను ఒకరి దగ్గర ఇలా నేర్చుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మీకు విద్యని నేర్పుతున్నాను, ఇప్పటికిప్పుడు మీరు నేర్చుకుంటున్నారు. ఇది ఇదేమైనా మీరు ఒక టైంలో కానీ ఒక పద్ధతి ప్రకారం కానీ నేర్చుకుంటున్నారా? ఈ క్లాస్ని మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు, మీకు టైం ఉన్నప్పుడు చూసుకోవచ్చు. బట్ నేను మీకు విద్యను అందిస్తున్నాను, మీరు విద్యను తీసుకుంటున్నారు. సో ఈ విధంగా మీరు ఒక టైం లేకుండా, ఒక పద్ధతి లేకుండా, ఒక యాదృచ్ఛికం అప్పటికప్పుడు మీరు నేర్చుకునే విద్యని మీకు యాదృచ్ఛిక విద్య అంటారండి. ఈ దీంట్లో మీరు ఏమేమి నేర్చుకుంటారు? పరిశుభ్రతలను పాటించడము, ప్రార్థన చేయడము, ఆహారపు అలవాట్లు, సర్దుబాట్లు, కుల వృత్తి, ఇవన్నీ కూడా మీరు ఈ యొక్క యాదృచ్ఛిక విద్యలో నేర్చుకోవడం అయితే జరుగుతుంది. అలాగే జీవితాంతం విద్య, నిరంతర విద్య, దూర విద్య. చూడండి, ఈ మూడు విద్యలే కాకుండా మనం ఏమేమి నేర్చుకున్నాం? నియత విద్య, అనియత విద్య, యాదృచ్ఛిక విద్య. ఈ మూడు విద్యలు కాకుండా మనకి కొత్తగా జీవితాంతం విద్య, నిరంతర విద్య, దూర విద్య అనే కొత్త విధానాలు కూడా ఇప్పుడు మనకి కళాశాల స్థాయిలో అమలు చేస్తున్నారండి. సో ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోండి. ప్రాథమిక పాఠశాల స్థాయిలో కూడా టీవీ కార్యక్రమాల ద్వారా విద్యా బోధన జరుగుతుంది. మీరు ఎక్కడైనా చూసారో లేదో, నేను లాస్ట్ టైము శ్రీ చైతన్య శ్రీ చైతన్య కానీ నారాయణకి కానీ ఇంటర్వ్యూకి వెళ్ళాను, స్కూల్లో జాయిన్ అవుదామని. బట్ అక్కడ మొత్తం కూడా మానిటరింగ్ సిస్టమ్ అండి, మొత్తం కూడా టీవీల ద్వారా నేర్పుతున్నారు పిల్లలకి. అక్కడ ఎడ్యుకేషన్ బాగుంది, బట్ వాళ్ళ కండిషన్స్ నాకు నచ్చలేదు. అండ్ అక్కడ నాకు ఓన్లీ డిఎడ్ కదా, నేను బీఎస్సీ డిఎడ్, అక్కడ ఎంఎస్సి వాళ్ళకి ఫస్ట్ ఇచ్చారు. సో నాకైతే అందులో ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ కాలేదు, ఎందుకంటే నాకు క్వాలిఫికేషన్ తక్కువ ఉందని. నాకు ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని వాళ్ళకి తెలియదు కదా. సో ఒక మంచి టీచర్ని వాళ్ళైతే మిస్ అయిపోయారు. అందుకే నేను మీకు ఇంత మంచి టీచర్ మీకు వచ్చాను, ఓకేనా? సో నెక్స్ట్, సో ఇప్పుడు మనము కొన్ని క్విక్ రివిజన్ పాయింట్స్ అనేవి చూసుకుందాము. సో ఈ క్విక్ రివిజన్ పాయింట్స్ అనేవి ఈ టాపిక్కి సంబంధించి ఇదే టాపిక్ కాదు. సో ఇప్పటి వరకు నేను చెప్తున్న అన్ని టాపిక్స్, అలాగే ఇకపై నేను చెప్పే టాపిక్స్లో కూడా ఫస్ట్ క్లాస్ చేసేసి లాస్ట్లో ఈ విధంగా మీకు క్విక్ రివిజన్ పాయింట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. సో ఈ క్విక్ రివిజన్ పాయింట్స్ అనేవి మీకు ఎలా యూజ్ అవుతాయి అంటే, ఫర్ సపోజ్ రేపు డిఎస్సి ఎగ్జామ్కి మీరు మొత్తం ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోయేసరికి టైం అనేది తక్కువ ఉంటుంది కదా, సో అన్నీ ఒకేసారి మనం ఫాస్ట్గా చదివేయలేము. సో ఈ క్విక్ రివిజన్ పాయింట్స్ ఓన్లీ చూసుకుని వెళ్ళినట్లయితే సో డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది సాధిస్తారు. సో లేట్ చేయకుండా అయితే మనము ఫస్ట్ అయితే చూసుకుంటే ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. సో మనము ఆల్రెడీ విద్యా రకాలు అంటే ఏంటి, అది ఎన్ని రకాలు అనేది క్లియర్గా తెలుసుకున్నాము. సో ఇక్కడ మనం చూసుకుంటే నియత విద్య. నియత విద్యలో ఏం చెప్పుకున్నాము అంటే ఫార్మల్ ఎడ్యుకేషన్. సో లక్ష్యాలను ఏర్పరచుకుంటాడు. అలాగే కృత్రిమ విద్య, నియమ నిబంధనలు కూడా మనకి ఈ నియత విద్యలో కఠినం. ఇవి జస్ట్ మీకు పాయింట్స్ అండి, మీకు టోటల్గా చూపించే చెప్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో నియత విద్యలో ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్ష్యాలను ఏర్పరచుకొనుట, కృత్రిమమైన విద్య. మీకు క్వశ్చన్ ఎలా అడుగుతారు? సో నియత విద్యలో మనకి కృత్రిమ విద్య, లేకపోతే కృత్రిమంతో పాటు సహజ విద్య, లేదా సహజ సహజ విద్య, లేదా పైవన్నీ అని అడుగుతారు. సో ఆన్సర్ ఏం పెట్టాలి మీరు? కృత్రిమ విద్య అని పెడతారు. అలాగే నియమ నిబంధనలు కఠినంగా ఉంటాయండి. ఎందులో మనకి నియమ నిబంధనలు కఠినంగా ఉంటాయి? నియత విద్యలో నియమ నిబంధనలు అనేవి చాలా కఠినంగా ఉంటాయి. సో మనకి క్వశ్చన్ ఫార్మింగ్ అనేది రివర్స్గా కూడా అడగవచ్చు. ఎలా? నియమ నిబంధనలు కఠినంగా ఉండేటువంటి విద్య యొక్క రకం ఏది? నియత విద్య, ఫార్మల్ ఎడ్యుకేషన్. ఈ విధంగా అయితే మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్, తగిన బోధనా పద్ధతి ద్వారా బోధన చేయుట ఎందులో ఉంటుంది? నియత విద్యలో ఉంటుంది. పాఠశాలలే కేంద్ర బిందువుగా ఉండే విద్య నియత విద్య. పూర్తికాల విద్య నియత విద్య. అంటే ఎస్ఎస్సి, ఇంటర్, యూనివర్సిటీ విద్యను అందించే కేంద్రాలన్నీ కూడా మనకి నియత విద్యలో వస్తాయి. ఎందుకు? పూర్తి కాలం చదవాలి మనం వాటిలో. ఎస్ఎస్సి అవనివ్వండి అంటే టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, యూనివర్సిటీస్ అంటే డిగ్రీస్, ఇవన్నీ కూడా మనము పూర్తిగా చదవాలి. అటువంటి విద్యను మనము నియత విద్య అని అంటాము. అలాగే ఇందులో బోధనా ప్రణాళికలు రాస్తారు, దీని ఆధారంగా బోధన కూడా చేస్తారండి. బోధనా ప్రణాళికలు రాసి దీని ఆధారంగా బోధన అనేది కూడా మనకి జరిగేది నియత విద్య. నెక్స్ట్ సెకండ్ వన్ అనియత విద్య. సో అనియత విద్య వచ్చేసరికి మనకి దీన్ని నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్ అని అంటారు. సో ఇక్కడ మనకి సరళమైన బోధనా పద్ధతులు ఉంటాయి, లక్ష్యాలు ప్రణాళికలు కూడా ఏర్పరచుకుంటారు. అలాగే ఇది కూడా మనకి కృత్రిమ విద్యనండి. నియత విద్య కృత్రిమ విద్యే, అనియత విద్య కూడా మనకి కృత్రిమ విద్యే. నెక్స్ట్ ఉపాధ్యాయుడు సహాయకునిగా ఉంటాడు. ఇక్కడ అనియత విద్యలో ఉపాధ్యాయుడు అనేవాడు సహాయకుడిగా ఉంటాడు. సో సహాయకుడిగా ఉపాధ్యాయుడు ఉండేటువంటి విద్య యొక్క రకం ఏది? అనియత విద్య అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నిర్ణీత స్థలంలో అభ్యాసకుని వీలు బట్టి బోధన జరుగుతుంది. ఎక్కడ? అనియత విద్యలో, నాన్ ఫార్మల్ ఎడ్యుకేషన్లో మనకి ఒక నిర్ణీతమైన ప్లేస్ అండి, అంటే నిర్ణయించినటువంటి ఒక ప్లేస్లో అభ్యాసకుని వీలుని బట్టి, అంటే ఎవరైతే విద్యను అభ్యసిస్తున్నారో వాడికి నచ్చినట్టుగా అయితే విద్య అనేది జరుగుతుంది. అలాగే నియతకాల విద్య, నియత అంటే నియంత్రిస్తూ కొంచెం నియత కాలంలో అంటే కరెక్ట్ టైంలో చేయబడే విద్య. అలాగే డ్రాప్అవుట్ రేట్ తగ్గించి సంపూర్ణ అక్షరాస్యత సాధనే లక్ష్యంగా పెట్టుకునేటువంటి విద్యా రకం కూడా మనకి అనియత విద్యలో అయితే మనము చూడవచ్చు. Next open schools, open universities, Sakshara Bharat, వయోజన విద్య, నైట్ స్కూల్స్, దూర విద్యా కేంద్రాలు ఇవన్నీ కూడా మనకి అనియత విద్యలోకి వస్తాయండి. సో నియత విద్యలో ఉదాహరణలు, అలాగే అనియత విద్యలో ఉదాహరణలు కూడా మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి క్వశ్చన్ అడిగేటప్పుడు అనియత విద్యలో వచ్చేటువంటి స్కూల్స్ ఏంటేంటి అని సాక్షర భారత్, వయోజన విద్య, నైట్ స్కూల్స్, దూర విద్యా కేంద్రాలు, అలాగే మనకి ఇక్కడ ఎస్ఎస్సి, ఇంటర్, యూనివర్సిటీస్ అందించే విద్యా కేంద్రాలు అని ఇచ్చి వీటిలో కానివి ఏవి అయినవి ఏవి అని కూడా మనకి అడిగే అవకాశం అయితే ఉంది. సో మీరు ఏం చేస్తారు అంటే ఫస్ట్ నేను ఏదైతే చెప్పానో అది నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అలాగే quick revision points, I M P points అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అని పెట్టుకొని దీన్ని కూడా సేమ్ ఇదే విధంగా ఒక పట్టిక రూపంలో వేసుకుని కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా మంచి పద్ధతి అండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారు, వీడియో మొత్తం వినేయండి, తర్వాత సెకండ్ టైం మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అలా అయితే మీకు చదివినట్టు ఉంటుంది, మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్టు ఉంటుంది. లేదు నేను చెప్పినప్పుడు మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మీకు నేను చెప్పేదైతే మాత్రం మైండ్కి ఎక్కదు. సో ఎప్పుడైనా సరే మనం ఈవెన్ కోచింగ్ సెంటర్కి వెళ్ళినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ చెప్పింది మనం పూర్తిగా వినాలి, ఆ తర్వాతనే మనం నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచి పద్ధతి. సో థర్డ్ వన్ ఏంటి మనకి యాదృచ్ఛిక విద్య. సో ఈ థర్డ్ వన్ యాదృచ్ఛిక విద్యలో మనం పాయింట్స్ మనం చూసుకుంటే నియమ నిబంధనలు అనేవి యాదృచ్ఛిక విద్యలో ఉండవు. అలాగే పరిసరాలు ప్రధాన కేంద్రాలుగా ఉంటాయి. అస్సలు మనం ఏ నియమ నిబంధనలు అంటే ఉపాధ్యాయులు ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా ఉండేటువంటి విద్య యాదృచ్ఛిక విద్య. అలాగే పరిసరాలు ప్రధాన విద్యా కేంద్రాలుగా ఉంటాయి, పరిసరాలే పిల్లలకి విద్యా కేంద్రాలు అవుతాయి. సహజ వాతావరణంలో విద్యా ప్రక్రియ, కొన్నిసార్లు మనం అప్పుడు చదివేటప్పుడు స్కూల్ బయట అంటే చెట్ల కింద ఈ విధంగా మనకి చెప్పేవాళ్ళు కదా. సో చెప్పేవాళ్ళు అంటే వాళ్ళు చెప్పింది కొంచెం నియత విద్యలోకి వస్తుంది. బట్ మనకి మనంగా ఆడుకోవడం, చదువుకోవడం, పాడుకోవడం ఇవన్నీ చేస్తే అది మనకి యాదృచ్ఛిక విద్యలోకి వస్తుంది. అలాగే అనుభవమే నిజమైన బోధనా పద్ధతి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక చిన్న పిల్లవాడిని అది నిప్పురా పట్టుకోకరా అంటే వాడు వింటాడా? వినడు. కానీ వాడు ఒకసారి పట్టుకొని చూస్తే మళ్ళీ ఆ నిప్పు జోలికి వెళ్ళడు. సో ఈ విధంగా పిల్లవాడికి తనకు తానుగా అనుభవం ఏర్పరచుకునే పద్ధతి కూడా మనకి యాదృచ్ఛిక విద్యలో అయితే మనము క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే తల్లి గర్భం నుంచి జీవన పర్యంతం జరిగే విద్య ఏది? యాదృచ్ఛిక విద్య, అంతే కదా. తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి మనం ఏమైనా నియమ నిబంధనలు పెడతామా? ఒరే నాని ఇలా పెరుగురా, ఒరే కన్నా ఇలా పెరుగురా, నువ్వు మూడు నెలలు అయ్యేసరికి కాళ్ళు చేతులు ఇలా తిరు తిప్పుతుండ్రా అని మనం చెప్తామా? లేదు కదా. ప్రతి పిల్లవాడు కూడా మనం చెప్పేది కంటే తన జీవితంలో తనకి తానుగా అనుభవం ద్వారా నేర్చుకునే విద్య మనకి ఎక్కువగా అయితే ఉండడం జరుగుతుంది. సో ఇటువంటి విద్యనే మనము యాదృచ్ఛిక విద్య అని అంటాము. అలాగే అక్షరాస్యులు, నిరక్షరాస్యులు కూడా విద్యను అభ్యసిస్తారు. ఇందులో యాదృచ్ఛిక విద్యలో అక్షరాస్యులు అక్షరాలు నేర్చుకుంటారు, నిరక్షరాస్యులు కూడా అనుభవాల ద్వారా ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తారు. ఇవన్నీ కూడా యాదృచ్ఛిక విద్యలోకే వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేయండి. చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, మేడం గారు నిజంగా మీరు చెప్పిన వీడియోస్ అనేవి మాకు టెట్ ఎగ్జామ్లో చాలా యూజ్ అయ్యాయి, థర్టీకి థర్టీ కూడా మీరు చెప్పిన దాంట్లోనే వస్తున్నాయని. సో ఒకసారి మీకు నేను చెప్పేది అబద్ధం అనుకుంటే కామెంట్స్లోకి వెళ్ళి చూసుకోండి అమ్మా. సో వాళ్ళు ఏమంటున్నారంటే, మేడం గారు మీ అడ్రస్ చెప్పండి, మీకు గిఫ్ట్స్ ఇస్తాము అది ఇది అంటున్నారు. సో నాకైతే అటువంటి గిఫ్ట్స్ ఏం అవసరం లేదు. మీరు నా కోసం ఏదైనా చేయాలి అనుకుంటే మాత్రం వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోని. అది అంతకు మించి నాకైతే అవసరం లేదు. సో వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.